కనపండి వాడు జాతకంలో చెప్పావు.
తాయిత్ మహిమ.
నీ వల్ల కలెక్షన్ ఎక్కువ వచ్చింది. ఇదిగో ఈ డబ్బులు ఉంచుకో. శ్రీశైలం వెళ్తున్నాం కదా, ఆ శివయ్యకి ఎలా సలాములు చెప్పు. వెళ్ళు పెట్టి వెళ్ళు, జీతే రహో. ఓం నమ శివాయ.
ఐడియా. ధర్మం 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 ధర్మం. అయ్యా ధర్మం.
కొత్తగా ఈ పిల్లగాంది ఎప్పుడు వచ్చాడు ఇక్కడికి?
కదలేంట్రా? ఒరే కితకితలు పెడితే ఆడే కదులుతాడ్రా. నేను కదిలించినా రెండు వందలు కోసి పని కదిలిస్తాను రా.
కదిలించలేవురా, వంద బెట్టు.
రే బ్లేడ్ తీసుకో, ఆడి పెడితే ఆడే కదులుతా ఉంటాడు రా.
కనపడారా చీరేస్తాను. ఓ గాంధీ, గాంధీ తెచ్చిన స్వాతంత్రం ఇలా నడి రోడ్డున నిలబడిందా? Oh, I can't bear it. I contribute something. I contribute only hundred rupees. Vande Mataram.
ఏంట్రా వందే మాతరం? పిల్లలకు డబ్బులు ఇచ్చి చెడగొడుతున్నావు. ఆ వంద రూపాయలు తీసుకుని రూపాయి ఇవ్వు, సరిపోద్ది.
Don't touch.
ఒసే ముసలి, పిసింగుట్టు ముసలి.
ఇలాంటి మారు వేషంలోనే మన పిల్లలు ఉండొచ్చు, వెతుకుదాం పదండి.
అచ్చం గాంధీలాగే ఉన్నాడు.
Come on, march.
అబ్బా, బెగ్గింగ్ కూడా వంద రూపాయలు ఇస్తున్నారు అనమాట. ఇంత క్యాష్ చేతిలో ఉంటే ఈ కుర్రాడు కూడా చెడిపోతాడు. ఇదిగో నా మనసు ఏం బాగలేదు, నీలాంటి క్యాండిడేట్ కూడా మిస్ అయ్యాడు. ఈ వంద రూపాయలు తీసుకొని పక్క బ్రాందీ షాప్ లో ఒక నిప్పేసుకుంటారా?
ఒరే చింటూ, చూసావా? ఇదే శ్రీశైల శిఖరం. అక్కడ బోర్డులో రాశారు, ఇక్కడ నుంచి శ్రీశైలం మల్లన్న శిఖరం చూస్తే మళ్ళీ పుట్టరంట.
అయ్యి బాబాయ్, మళ్ళీ పుట్టకపోతే ఎలా? మళ్ళీ జన్మలో కూడా అమ్మా నాన్న దెబ్బలాడుకుంటే ముడుపులు ఎవరు తీరుస్తారు?
ముడుపులంటే గుర్తొచ్చింది, అమ్మా నాన్న పసుపు బట్టలు కట్టుకుని పసుపు కాయలు మోసుకుని శ్రీశైలం గుడికొస్తారని బామ్మ మొక్కుకుంది కదరా. మనం రావడానికి డబ్బులు చాలేదు, పసుపు బట్టలు కావిళ్ళు ఇవన్నీ ఎలా వస్తాయిరా?
ఆకాశం నుండి వర్షం పడ్డట్టు అవి పడితే బాగుంటుంది కదా అక్క.
ఏదేమైనా సరే పిల్లలు ముడుపులు తీర్చకుండా మనం ఎంత వెతికినా దొరకరు.
ముడుపులు తీర్చనివ్వను. వాళ్ళ మిషన్ సక్సెస్ అయితే ప్రతి ముసలిని ఇలాగే ముడుపులు కడుతుంది. వాటిని తీర్చడానికి పిల్లలు ఇంట్లో పారిపోతారు. వాళ్ళ కోసం ఆ మీటర్ ఊరు ఊరు తిరగాలి. I will stop this culture.
Sir, ఇటువైపుగా ఒక అమ్మాయి అబ్బాయి వెళ్ళడం చూసారా?
Yes. ఎవరు వాళ్ళు?
మా పిల్లలే. స్కూల్ ఫస్ట్, ఊరు ఫస్ట్. నేను రెండో పెళ్లి చేసుకుంటా అన్నాను, అలిగి పారిపోయారు.
ఓ I see. మా పిల్లల పొజిషన్.
మీ పిల్లలు కూడా పారిపోయారా?
యా, రూట్ ప్రకారం శ్రీశైలం వచ్చి ఉండాలి. మిలిటరీ పోలీస్ కూడా పట్టుకోలేకపోతున్నారు.
పోలీసులా?
ఇదేం character? Come on come on, let us march.
పదరా గుడికి వెళ్దాం.
టెంపుల్ తర్వాత ముందు ఫోటో. కమాన్.
ఎప్పుడు తిండే నీకు.
త్వరగా పసుపు బట్టలు వేసుకొని కావిళ్ళు ఎత్తుకొని రా, గుళ్ళోకి వెళ్ళాలి.
అబ్బా,
మీకు యాక్సిడెంట్ అయినప్పుడు పసుపు బట్టలు వేసి నిండు కావిళ్ళు మోయించి మల్లన్న సన్నిధిలో మీ తలనీలాలు ఇస్తామని మొక్కుకున్నాం. త్వరగా వేసుకోండిరా.
చీచి, మా ఫ్రెండ్స్ అందరి ముందు బ్యాడ్ గా ఉంటుంది. బోడిగుండ్లు వేసుకొని పసుపు బట్టలతో ఉన్న మా ఫొటోస్ చూసారంటే మా కాన్వెంట్ లో అంతా నవ్వుతారు. మేం చేయించుకోం, మమ్మల్ని బలవంతం చేయకండి.
సూసైడ్ చేసుకుంటాం, జాగ్రత్త.
చిచి, మీ కర్మ. ఇవన్నీ తీసుకెళ్లి పాతాళ గంగలో పడేస్తాను, అప్పుడు కానీ మీకు బుద్ధి రాదు.
ఏమండి పడేయకండి, ఇవి మాకు కావాలి. మా అమ్మా నాన్నల కోసం మా నాన్నమ్మ మొక్కుకుంది, ఇవి మా దగ్గర లేవు.
మేము వేసుకుంటాం, మాకు ఇవ్వండి.
వాళ్ళ కోసమే వాళ్ళు వేసుకోవడం లేదు, మీ అమ్మా నాన్నల కోసం మీరు వేసుకుంటాం అంటున్నారు. సరే తీసుకెళ్ళండి.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తామావహ జాతవేదో లక్ష్మీమర్తగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామస్వం పురుషానః అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషదాం కాంసోస్నాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోప.
భ్రమరాంబిక చెల్లి, ముక్కు పుడక వచ్చింది, తీసుకో. నీకీ ముక్కు పుడక చాలా ముచ్చటగా ఉంది. నా ముక్కు పుడకతో సహా నీ ముడుపు చెల్లించినందుకు వాళ్ళ అమ్మా నాన్న విడిపోకుండా మనం దీవించాలి.
లెగరా, నీకు దాగమవుతుంది. పాతాళ గంగలో నీళ్లు తాగు.
తమ్ముడు, ఒరే చింటూ, తమ్ముడు, తమ్ముడు ఏమైపోయావురా? తమ్ముడు, తమ్ముడు, చింటూ, తమ్ముడు.
హలో ఐజీ గారా, ఆ లెటర్ మీకు ఇచ్చాక కూడా ఇంకా పిల్లల ఆచికి తెలియలేదంటే ఎలా సార్? సార్ అది కాదు sir, just imagine what we're going through.
Prashanth గారు నమస్కారం సార్. సార్ మీరు మా ఇంటికి రండి సార్, కూర్చోండి.
పర్వాలేదండి.
రండి సార్, కూర్చోండి. వాళ్ళు వింటున్న ఆ పాట మొన్న పేరెంట్స్ డేకి మీ పిల్లలు పాడిందే సార్.
అంకుల్ అంకుల్ ఆటోగ్రాఫ్ ఇవ్వరా?
ఆ పాట అంటే మా పిల్లలకి చాలా ఇష్టం.
మీరు మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఆ రోజు స్కూల్లో మీ పిల్లల పాట విన్నాక, ఆ చైల్డ్ ఎమోషన్ చూశాక తల్లిదండ్రులు పిల్లలకు దూరంగా ఉండకూడదనిపించింది. మా పిల్లల్ని మా దగ్గరే ఉంచుకోవాలనిపించింది. అందుకే మా పిల్లలిద్దరిని హాస్టల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసాం. నేను కూడా జాబ్ మానేసి ఇంటిని పిల్లల్ని చూసుకుంటున్నాను. చిన్నవాళ్ళైనా మీ పిల్లలు పెద్ద మెసేజ్ చెప్పారు. కాఫీ తీసుకోండమ్మా.
బాధపడకండమ్మా, పిల్లలు వచ్చేస్తారు. నాకు చిన్న మాట సాయం చేయాలమ్మా.
ఏంటి?
మా ఊరు కోరుకొండ, అక్కడ పెద్దమ్మ తల్లి జాతర జరుగుతుంది. నాకు తొలసూరు కానుపు కదండి, అక్కడికి వెళ్ళి మూడు నిద్రలు చేస్తే పుట్టే బిడ్డకి సెలవంటండి. ఆ తల్లికి సెలవిడి పెడితే ఎంతో తెలివైన బిడ్డలు పుడతారంట.
మీరు నాన్ వెజ్ తినకూడదు.
ఏం మా వాళ్ళు?
చేప తింటే చేపలాగా పుడతారు, కోడి తింటే కోడిలాగా పుడతారు, మేక తింటే మేకలాగా పుడతారు.
మరి నువ్వు మనిషిని తిన్నావా?
ఏ
మనిషిని తింటే కదా మనిషిలా పుట్టావు.
ఆ
కొంచెం మీ అక్కయ్య గారితో చెప్పి సెలవు ఇప్పించండి అమ్మా.
సరే.
నెలపడుపు. ఏమయ్యో ఎక్కడున్నావు? ఇలా రావయ్యా.
ఏంటే?
అమ్మయ్యా, నీ మొహం చూశాను.
ఎందుకే కళ్ళు మూసుకుని వస్తున్నావు?
నెలపడుపు చూసేవాడు మొహం చూడడం ఇష్టం లేక.
చూస్తే ఏంటే?
బిడ్డల కానని గొడ్రాల మొహం అయినా చూడొచ్చు గాని మొగుడి మీద కోర్టుకెక్కి పిల్లల్ని ఊర్లమ్మట తెరవేసిన ఒంటి పిల్లి రాకాసినంటే ఆడదాని మొహం అస్సలు చూడకూడదయ్యా. లక్ష్మం కథలో విన్నాను.
తమ్ముడు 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 తమ్ముడు,
పాప, ఎందుకేడుస్తున్నావమ్మా?
మా తమ్ముడు నేను తీర్థయాత్రలకని బయలుదేరామండి. షిరిడి వెళ్ళాలి. వాడు మధ్యాహ్నం నుంచి ఏమయ్యాడో కనపడటం లేదు. వాడి దగ్గర డబ్బులు లేవు. వాడి కంఠత్వం కూడా పగిలిపోయింది. వాడికి చాలా భయం అండి.
చూడమ్మా, కొందరు మనతోనే వస్తూ ఉంటారు, కానీ వాళ్ళు మనకంటే ముందే చేరవలసిన చోటికి చేరిపోతారు. వాళ్ళ గురించి ఆలోచించి మనం ఆగిపోకూడదు. నేను ప్రతి నెలా ఉచితంగా ఇద్దరికి టికెట్లు కొనిచ్చి షిరిడి పంపిస్తుంటాను. ఈసారి నిన్ను పంపించాలనిపించింది. తీసుకోమ్మా, బయలుదేరమ్మా.
మరి మా తమ్ముడు?
ఎవరి ప్రయాణం వాళ్లదేనమ్మా, బాధపడి లాభం లేదు. ఈ గురు పౌర్ణమి దాటితే మళ్ళీ పౌర్ణమి దాకా బస్సు లేదు. వెళ్ళమ్మా, వెళ్ళు. నీ తమ్ముడు నీతోనే ఉన్నాడనుకుని బయలుదేరమ్మా.
తమ్ముడు ఏమైపోయావురా? నువ్వు లేకుండా బాబాని ఎలా చూసేదిరా?
హై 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 హ హ హై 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 హై.
ఏంటి తాత, ఏంటి తోలుతున్నా?
కోడి పిల్లల్ని డాగలు ఎత్తుకుపోవాలని చూస్తున్నాయమ్మా, అందుకే వాటిని తోలుతున్నాను.
కోడి పిల్లలా? ఏవి
హై హై.
కోడి పిల్లలేవి తాత?
నువ్వొక కోడి పిల్లవి, ఆ మనిషి ఒక కోడి పిల్ల. ఈ ఆవులు, కుక్క, పిట్ట అన్నీ కోడి పిల్లలే. High high high. భూమి మీద పుట్టిన ప్రతి జీవి కోడి పిల్లేనమ్మా. వాటిని ఎత్తుకుపోవాలని చూస్తున్నాడా సైతాన్.
అందుకే అందుకే వాడిని అప్పుడప్పుడు బెదిరిస్తుంటాను.
అయితే మా తమ్ముడిని కూడా ఆ సైతాన్ని ఎత్తుకుపోయాడా?
ఏడవకూడదు. బాధలు, కష్టాలు, కన్నీళ్లు షిరిడీలో కనపడకూడదు. షిరిడీ వచ్చిన వాళ్ళకి ఏ కష్టాలు ఉండవు. సమాధి నుంచే బాబా తన భక్తుల్ని కాపాడుతూ ఉంటాడు. తనని నమ్మిన వారిని, తన సలహా కోరిన వారి భారాన్ని బాబా సదా మోస్తుంటాడు. తన భక్తుల గృహంలో కష్టాలు కాని కరువు కాని ఉండనివ్వడు.
మరి మాకు ఈ కష్టాలేంటి?
కొందరు మనకంటే ముందే పోతారు. పోయిన వాళ్ళ గురించి బాధపడుతూ మనం ఆగిపోకూడదు.
మేమిద్దరం అమ్మా నాన్న కోసం బాబా ఎదుట బాబా కథ కచేరీ చేయాలని వచ్చాం. ఆడేమైపోయాడు కనపడటం లేదు.
బాబాను ముందే చేరుకున్న వారి కోసం మనం బాధపడకూడదు. నీ గొంతుతో నువ్వు పాడు. ఆ గొంతులోనే నీ తమ్ముడు గొంతు కూడా బాబా వింటాడు. వెళ్ళు వెళ్ళు.
ఎవరా?
నేను నీటిలో మునిగిపోయి చాలా లోపలికి వెళ్ళిపోయాను. అక్కడ లోపల చాలా గుళ్ళున్నాయి. శివుడు కూడా ఉన్నాడు. ఆ శివుడితో మన అమ్మా నాన్న విడిపోకుండా ఎప్పుడూ కలిసి ఉండాలని మొక్కుకున్నాను. అప్పుడు పూజారి వచ్చి నీటిలోంచి నన్ను బయటకు తీసి కాపాడాడు.
మీ అక్కయ్యను నేను పంపిస్తాను. ఈ బస్సు వెళ్ళిపోతే మళ్ళీ పౌర్ణమి దాకా బస్సు లేదు. బాబాని తలుచుకుని వెళ్ళు, నీకు అంతా మంచే జరుగుతుంది.
ఆ పూజారి నన్ను కూడా షిరిడి బస్ ఎక్కించారా?
అరే రే, చీటీ ఇవ్వడం మర్చిపోయానే. ఇవాళ మన స్కూల్ స్పోర్ట్స్ డే కదక్క. ఇప్పుడు అక్కడుంటే భలే ఆడుకునేవాళ్ళం మనం. బంటిగాన్ని బుజ్జిగాన్ని మొత్తం అందరినీ ఓడించేవాడిని.
అవును, ఇప్పుడు మనతో ఎవరు ఆడతారా?
నేనాడతాను.